అస్తగ్ఫిరుల్లా. హాయ్ హాయ్ అండి, బాగున్నారా? ఇంగ్లీష్లో పెట్టద్దండి, తెలుగులో పెట్టండి ప్లీజ్. ఫస్ట్ టైం లైవ్కి వచ్చింటే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వన్నా. హాయ్ అండి, ముగ్గురున్నారు లైవ్లో. నలుగురు. హాయ్ హాయ్ అండి, ఇంగ్లీష్లో పెట్టద్దండి ప్లీజ్, తెలుగులో పెట్టండి.
ఫస్ట్ టైం లైవ్కి వచ్చింటే లైక్ ఇవ్వండి. రెండో లైక్ ఇచ్చారా, thanks అండి. ఇద్దరున్నారు, ఇద్దరులలో ఎవరు ఇచ్చారో తెలియదు. ఏడు మంది ఉన్నారు లైవ్లో. హాయ్ హాయ్ అండి. ఏం నాయనా నీకు అట్లా అనిపించినా? నీ వయసున్నారు నా పిల్లోళ్ళు, నీకు తెలిసినా తెలీదు. నీ ఎంత నీ ఎంత నీ ఎంత పెద్ద కొడుకులు ఉన్నారు నాయన, ఇద్దరు కొడుకులు. రెండు వారాలు అవుతుంది కొడుకు కానీ జాబ్ వచ్చి. అలాగ మాట్లాడకూడదు కదా అన్నా. హాయ్ హాయ్ అండి. ఇంగ్లీష్లో చాలా మంది పెట్టారు, తెలుగులో పెట్టండి ప్లీజ్. అంతా కొత్త వాళ్ళు వచ్చినారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్లో లైక్ ఇవ్వండి.
హాయ్ హాయ్ అండి. ఇంగ్లీష్లో పెట్టద్దండి, తెలుగులో పెట్టండి ప్లీజ్. హాయ్ హాయ్ అన్నా, నా కోసం తెలుగులో పెట్టినావు మళ్ళా thanks. బాగున్నా బాగుండా అన్నా, అంతా మంచిగానే ఉండ దేవుని దయ వల్ల, మీలాంటి ఆశీస్సుల వల్ల. మీరు బాగున్నారా? యా ఊరన్నా? లేదన్నా, ఇంకా టైం కాలేదు కదా, చాయ్ తాగాను. మీరు తిన్నారా అన్నా? యా ఊరన్నా? దేవరాజన్నా ఎక్కడుంటారు? తిన్నారా? ఎలాగున్నారు? సేకు సలీం అన్న ఏంది? మహమ్మద్ ఏంది దండాలు పెట్టిన మహమ్మద్ అన్న దండం పెట్టినావా? ఎందుకన్నా తప్పు కదా, అంత అవసరం లేదన్నా. అన్నా దేవరాజ్ అన్నా, అలాగా మాట్లాడకూడదు కదన్నా, చెప్పు. అట్లా పెట్టద్దన్నా. నేను ఎంత చక్కగా అన్నా అంటున్నా చూడు.
దేవరాజన్న ఇద్దరు కొడుకులు నాకు. ఇద్దరు కొడుకులు పె పెద్దవాళ్ళు. ఒకనికొచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు జాబ్ వచ్చింది. ఇప్పటికొచ్చి జాబు రెండు వారం అవుతున్నది. కలెక్టర్ ఆఫీస్లో జాబ్ వచ్చింది. ఒకటో తేదీ నుంచి జాయిన్ అవుతా ఉన్నాడు నా పెద్ద కొడుకు. సో ఎందుకులే. ఎక్కడున్నావు నాన్న భాషా తమ్ముడా? రేత్రే లైవ్ లేక రాలా, బిజీగా ఉన్నట్టున్నావు. నీకు డ్యూటీ మరీ ఎక్కువ. ఇప్పుడు స్కూళ్ళు లేవు, పోయేటోళ్ళంతా వచ్చి పడింటారు. నేను ఎత్తిన పని ఎక్కువ ఉంటుంది కదా. సాధ్యమైనంత వరకు కొంచెం టైం ఉన్నా కానీ ఉండవు లైవ్ లేక రాకన్నా. నాకు అర్థమైపోయింది బిజీగా ఉన్నావని. ఎక్కడికి పోయారు మనోళ్ళంతా? బాగా నిన్నంతా బాగా చికెన్లు మటన్లు చేసుకొని తినే పడుకుండ్రేమో ఈరోజు రెస్ట్ తీసుకొని. స్వప్నక్క అయితే లైవ్కి రాదు. స్వప్నక్క లైవ్కి అయితే బావాల. ఇంకా ఈ పొద్దుటి నుంచి స్వప్నక్క లైవ్కి నేను పా. హాయ్ హాయ్ అండి. ఇంగ్లీష్లో పెట్టద్దండి ప్లీజ్, తెలుగులో పెట్టండి. ఫస్ట్ టైం లైవ్కి వచ్చింటే లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అన్న ఇంగ్లీష్లో పెట్టుకున్నా ప్లీజ్ తెలుగులో పెట్టు. తెలుగులో పెడితే నీకు నేను thanks అన్న.
అన్నా ఇంగ్లీష్లో పెట్టకన్నా, తెలుగులో పెట్టనా. ఏందంటే ఫోన్ ఆడుంది. లావణ్య వదిన ఎక్కడ పోతివి? లైవ్లోకి రాకన్నా. ఇది ఏందో ఫోన్ చచ్చిపోతుంది. ఓరే కొడక. బాగున్నాం బాగున్నాం సార్, మీరు బాగున్నారా? ఎక్కడుంటారన్నా? నువ్వు మేడం అన్నావు కాబట్టి నిన్న అన్న సార్ అనాల్సి వస్తుంది. యా ఊరన్నా? యా ఊరు నుంచి నా లైవ్ చూస్తున్నావు? లైవ్లోకి వచ్చిన వాళ్ళంతా యా ఊరు నుంచి ఒకసారి కామెంట్ చేయండి ప్లీజ్. అన్న ఫస్ట్ టైం లైవ్కి వచ్చింటే లైక్ ఇవ్వు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చెయ్యి. హాయ్ హాయ్ అండి. కామెంట్ పెట్టండి, తెలుగులో పెట్టండి ప్లీజ్. లైవ్ చూస్తూ ఉండిపోయినారు.
ఇంతమంది లైవ్ లేకొచ్చారు, మూడు లైకులు వచ్చాయి అంతే. నలుగురు లైవ్లో ఉన్నారు. నా లైవ్లో లైవ్ లేకొచ్చి చూసే వాళ్ళు ఎక్కువ, లైకులు చాలా తక్కువ. ఎక్కడికి పోయినారు మన వాళ్ళంతా? ఎవ్వరు కానీ రావట్లే. చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. పదహారు నిమిషాలు అవుతుంది లైవ్ పెట్టి. ఓన్లీ ముగ్గురు లైక్ చేశారు. హాయ్ హాయ్ అండి. కామెంట్ పెట్టండి లైవ్ చూసేవాళ్ళు, లైవ్లో ఉండేవాళ్ళు. అలాగే లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం లైవ్ లేక వచ్చింటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వచ్చి రావడంలోనే బ్యాడ్ కామెంట్లతో వస్తారు. ఏమొస్తుందన్నా మీకు? కరెంటు పోయినట్టు అందరూ ఒక్కసారిగా వెళ్ళిపోయారప్ప. హాయ్ లావణ్య వదినా, బాగున్నావా? నీకోసం అనుకుంటానే ఇప్పటికి పదిసార్లు చెప్పా లావణ్య వదిన రాలేదు అని.
నేను బాగున్నా లవణ్య వదిన, నువ్వు బాగున్నావా? ఎలాగున్నావు? లే లే టైం కాలేదు వదినా. నువ్వు తిన్నావా వదినా? ఏం టిఫిన్ చేస్తావు? అన్న ఎలాగున్నాడు? ఈడియాలు ఇరగదీసేస్తా ఉన్నావబ్బా. బాగున్నాయి వదిన, ముందు పైన ఇప్పుడు ఈడియాలు ఇప్పుడు చేసేటివి బాగున్నాయి. నాలుగో లైక్ ఇచ్చావా? Thanks వదిన. వదినా దానికి పడుపు కథ ఏంది చెప్పు వదినా. లవణి వదిన చెప్పు. ఏంటి డాక్టర్లు ఎలా డాక్టర్లు తెల్లగుంటారు, పేషెంట్లు నల్లగుంటారు, హాస్పిటల్ ఎర్రగుంటుందా? చెప్పు వదినా. హాయ్ హాయ్ అన్నా, బాగున్నావా? తెలుగులో పెట్టన్నా ప్లీజ్ కామెంటు. మా అన్న ఈడనే ఈడ పొగుడుతా ఉండేది, చెల్లి కదా ఇక్కడ. ఇలా చెప్పలేదక్క నువ్వు. నువ్వు చెప్పినావు అంత ఐడియా రాలేదక్క. బేడకాయ మింటదోళ్ళు చేస్తాండయి మైండ్ పోతున్నది. ఏంటి ఇంకొక తమ్ముడు వచ్చా. హాయ్ హాయ్ అన్న, తెలుగులో పెట్టన్నా ప్లీజ్, ఇంగ్లీష్లో పెట్టద్దు. తమ్ముడా నువ్వు నాకు కామెంట్ పెట్టావు కదా, నిజమా తమ్ముడా? సమక్ష సంవత్సరం కాలేదు నేను ఛానల్ పెట్టి, ఎందుకో వాచ్ టైం అట్లా వస్తాండ, అదేంటంట? ఒకసారి టైప్ చేయనా తెలిసింటే, తెలుగులో పెట్టు కామెంటు.
నమస్కారం శ్రీనివాస్ అన్నయ్య. శ్రీనివాస్ అన్నయ్య నువ్వా? ఇంగ్లీష్లో పెడితే నేను ఎవరు అనుకున్నానులే. లావణ్య వదిన పలకరిస్తాను చూడు శ్రీనివాస్ అన్నయ్య. నాలుగో లైక్ ఇచ్చావా? Thanks thanks అన్నయ్య. హాయ్ హాయ్ మహమ్మద్ తమ్ముడా. వామ్మో చాన్నాళ్ళకు వచ్చేసాడు. బాగున్నావా మహమ్మద్? తిన్నావా? ఎలాగున్నావు? ఆపిల్ పండు అమ్మో ఎంత మిస్, ఎంత మిస్ వదినా నీకు స్లాబ్. సీను అన్నయ్య. సీనన్న మాది వచ్చేసి ఇండియాలో పీలేరు. అత్తగారు ఊరు పీలేరు, అమ్మగారు ఊరు వచ్చేసి రాయచిట్టు. రాయచోటి అయితే మనం చెప్పలేము కదా, అమ్మగారు ఊరు చెప్పలేము కదా, అత్తగారు ఊరే చెప్పుకోవాలి కదా. నాకు అత్తగారు ఊరు చెప్పుకోవడమే ఇష్టము, అందుకనే నేను పీలేరు అనే చెప్తా ప్రతి ఒక్కరికి. మా అత్తగారు ఊరే చెప్తా, అమ్మగారు ఊరు చెప్పను. ప్రస్తుతానికి కువైట్లో ఉంటా. బాగున్నా బాగున్నా తమ్ముడా, నువ్వెలాగున్నావు? ఏంటి లైవ్కు రాకన్నా జాలిచ్చేసావు? లావణ్య వదిన మహమ్మద్ తమ్ముడు అడుగుతున్నాడు చూడు. హాయ్ హాయ్ అండి. హాయ్ అక్క నన్ను మహమ్మద్. హాయ్ తమ్ముడా అని లావణ్య వదిన. అబ్బో నా ఫోన్కు వెలుగొచ్చేసింది, మా రాజక్క వచ్చిందో. హాయ్ హాయ్ రాజక్క, బాగున్నావా? ఎలాగున్నావు? డ్యూటీకి పోతున్నావా లేదా? డ్యూటీ ఏడియాలు రావట్లే? హాయ్ హాయ్ విజయన్న, తెలుగులో పెట్టు ప్లీజ్. ఫస్ట్ టైం లైవ్కి వచ్చింటే లైక్ ఇవ్వు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయి విజయన్న. ఎక్కడుంటావు? యా ఊరు? తిన్నావా? బాగున్నావా?
నేనైతే ప్రస్తుతానికి కువైట్లో ఉంటా విజయన్న. రాజక్క ఏం చేస్తున్నావు? తిన్నావా? వంటలు చికెన్లు మటన్లు నువ్వే చేసుకొని తిను ఇన్షాల్లా. చెప్తా ఇండియాకి వస్తే నీకు, నాకు చేసి పెట్టకపోతే. ఏంటి రాజక్క డ్యూటీ మానేసావా? లైవ్లో ఉంటే కామెంట్ పెట్టు రాజక్క. లవణ్య వదిన వెళ్ళిపోయావా? మహమ్మద్ తమ్ముడా వెళ్ళిపోయావా లైవ్లో ఉంచి? ఏం సైలాంట్ అయిపోయారే, కరెంటు బినిట్ అంతా ఒకసారి గుమ్మన అయిపోయారే. హాయ్ హాయ్ అన్నా, బాగున్నావా? యా ఊరన్నా చెప్, యా ఊరు అన్న అని అడిగితే వెళ్ళిపోయావు. కానీ నిమిషం లైవ్లోనే ఉండండి, ఫ్రెండ్ వచ్చింది ఇంటికాడ నుంచి. అబ్బా.
ఎలాగున్నది పని? బాగున్నదా? ఏం చిన్నదాని అయిపోయినావేంటా?
ఎంత లావు అయిపోయినా సరే.
లావ్ అయిపోయింది కాదు, ఏం పొట్టిగా అయిపోయినా, ఎందుకు పొట్టిగా అయిపోయినావని కదా నా బాధ.
మీకు వచ్చినప్పుడల్లా ఓ రకం అంటానా నేను?
అవును కదా, ఇంటికి పోతే చిన్నగా అయిపోతావు, కోటికి వచ్చే పెద్దగా అవుతావా?
బాగున్నాను.
ఎలాగున్నావు? మేము మా పిల్లలంతా బాగున్నారా?
నేను నీకు బాగున్నా.
నీళ్ళు తాగుతావా? తాగా. ఎట్లున్నావు?
బాగానే ఉన్నా.
పానం ఎలాగున్నది? ట్యాబ్లెట్లన్నీ తెచ్చుకున్నావా?
ఇదో ఏంది?
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వచ్చేసింది.
ఓయమ్మా, ఇది లైవ్ పెడుతున్నావు.
ఇప్పుడే వచ్చేసా, ఇప్పుడే వచ్చేసింది. వచ్చి కరుసుకుండేసింది. ఎంత ఎంత బాగుంటామో మేము, దాక్కుండేస్తుంది. సరేలే రాజక్క, ఫ్రెండ్ వచ్చింది ఇంటికా నుంచి, ఇదంతా మాట్లాడి మళ్ళీ లైవ్ పెడతా. బాయ్ ఫ్రెండ్స్, లైవ్లో ఉండేటోళ్ళకి అందరికి thanks పేరు పేరున.